వేడి వేడి పెనం మీద ఒక స్పూన్ బటర్ వేసి, క్యాప్సికమ్ వేసి వేయించుకొని, టొమాటో వేసి కుక్ చేసుకొని, దానిలోకి లైట్గా ఉపకారాలు అలా దట్టించి కాసేపు తిరగతిప్పి చీజ్ క్యూబ్స్ లేదా మొజరిల్లా చీజ్ ఉంటే మొజరిల్లా చీజ్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేస్తే పిజ్జా లాగా కనిపిస్తుంది. నేనైతే హోమ్ మేడ్ పన్నీర్ చేశాను, మీరు బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. పన్నీర్ క్యూబ్స్ వేసుకొని కొత్తిమీర దట్టించుకోవాలన్నమాట. ఆ కుక్ అయిపోయిన మిశ్రమాన్ని కప్పులోకి తీసుకోవాలి. జ్వరం వచ్చినప్పుడు ఇచ్చే బన్ ఉంటుంది కదా, అదేలేండి బర్గర్ బన్ను. దాన్ని రెండు అరముక్కలు చేసి ప్యాన్లో లైట్గా బటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి అలా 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 పెనానికి మేకప్ వేయాలన్నమాట. ఇందాక కట్ చేసుకున్న బన్ను ముక్కల్ని రెండు చెంపలు బాగా ఎర్రబడేలాగా అటు ఇటు కాల్చాలన్నమాట. కావాలంటే ఎక్స్ట్రా బటర్ వేసుకోవచ్చు, I don't mind. కాల్చిన రెండు ముక్కల మధ్యలో స్టఫింగ్ పెట్టేసి కాసేపు పెనం మీద కాల్చుకోవాలన్నమాట. సింపుల్ shalimar burger తయారైపోయింది. ఏంటిదా అంటారా? వేరే దేశానికి వెళ్ళి ఒక ఆరు నెలలు ఉండండి, తెలిసొచ్చిద్ది. I will enjoy my burger. Bye bye.